ఆత్మీయ బంధువులకు నమస్కారము. మనం ఇవాళ బాబూజీ మహారాజు గారి సత్యోదయం అనేటువంటి పుస్తకంలోని సాక్షాత్కారం అనేటువంటి అధ్యాయంలోని మరికొన్ని విషయాన్ని తెలుసుకుందాం. ఈ సాధనలో మొదటిది వివేకము. మనము ప్రపంచములో చాలా వస్తువులను చూచుచున్నాము, కానీ వాటి స్థితిని గమనించితిమేని అవి చంచలమైనవని, అనగా మనము సాధారణముగా పిలుచునట్టి మాయ యొక్క వివిధ రూపములే అని గ్రహింతుము. ఈ తీరున లోతుకు వెళ్ళి దీని కారణము గుర్తించుటకు మనము అంతరంగమున ప్రేరేపింపబడదుము. ఇట్లు మన దృష్టి చంచలమైన వస్తువుల మీద నుండి ఆ అచంచలము లేక శాశ్వత తత్వము పైకి మరలును. ప్రాపంచిక వస్తువులపై ఆసక్తి పోవును, వాటితో మనకు సంబంధము లేనట్లు భావింతుము. ఇది మనలను సాధన చతుష్టయంలోని రెండవది యగు వైరాగ్యమునకు తీసుకొని పోవును. ఇతర కారణముల వలన కూడా వైరాగ్య స్థితి కలుగవచ్చును. దృష్టాంతముగా ప్రాపంచిక వస్తువులను మనసుదీరా అనుభవించిన మీదట కొన్ని సమయములందు మనము ఆంతరంగికముగా వాటి ఎడ విముఖత్వము చెందెదము. అట్టి తరుణములలో మన దృష్టి స్వాభావికముగా కానే ఒక ఉన్నతాశ్రయము వైపు మొగ్గు చూపగా మనము దైవచింతనకు జాగృతమైనట్లు అనుభూతి చెందెదము. రెండవది, ప్రపంచంలోని దుర్మార్గము విశ్వాస ద్రోహముల వలన గాఢముగా విచలితమైనచో మనము విసుగు పుట్టి ఆంతరంగికముగా ప్రాపంచిక వస్తువులపై విముఖత్వము చెందెదము. అసంతృప్తి వైరాగ్య భావములు మనము మన సన్నిహితులను పోగొట్టుకొని వియోగ దుఃఖమున మ్రగ్గుచున్నప్పుడును కలుగును. కానీ అట్టి సమయములందు కలిగిన వైరాగ్యము ఎప్పుడో గాని నిక్కమైనది కాదు, నిలుచున్నది కాను ఉండదు. ఆ కష్ట పరిస్థితులు పోవుట తోడనే అవియును మాయమగును. ఒకానొక వ్యక్తి కబీరుదాసుని చూడగూరినట్లు వివరించు కథ ఒకటి ఉన్నది. అతడు కబీరుదాసు గృహమునకు చేరగా కబీరు తన బంధువులలో ఒకడు చనిపోయినందున వానిని దహనము కావించుటకై శ్మశాన వాటికకు పోయెనని తెలియ పరుపబడెను. ఆ వ్యక్తి కబీరును చూచుటకు శ్మశానమున కరిగెను. కానీ అతడు కబీరు దాసు ఇంతకు మున్నెప్పుడును చూడకపోవుటచే అతనిని అందరిలో గుర్తించుట కష్టమని తలచెను. అందుచే అతనిని సులువుగా గుర్తించుటకై శ్మశాన వాటిక వద్దనున్న ఏ ఒకని ముఖము చూచినను దాని చుట్టూను తేజోమండలము కనిపించును. శ్మశాన వాటికకు పోవునప్పుడు ఆ పరివేశములలో ప్రతి ఒక్కరి ముఖము చుట్టూను ప్రకాశమానముగా కాన్పించును. వారు తిరిగి వచ్చినప్పుడు రాను రాను అవి కాంతి తరిగి చివరకు మటుమాయమగును. కానీ కబీరు ముఖమును చుట్టియుండు పరివేశము మాత్రము సర్వదా ఒకే కాంతితో ప్రకాశించును. దీనిని బట్టి అట్టి హఠాత్ సంభవముల మూలమున కలిగడి వైరాగ్య భావము సాధారణముగా క్షణికమనియు అది పరిస్థితులలో మార్పు వచ్చిన తోడనే మారిపోవుననియు తెలియను. ఏలన ఆ హఠాత్తైన ఆఘాతము తాత్కాలికముగా వైరాగ్య భావమును కలిగించినప్పటికీ ఆశలు భోగలాలసతలు బీజరూపమున ఇంకను హృదయాంతరమున గాఢముగా నాటువడి ఉండి అనుకూల వాతావరణం ఏర్పడిన వెంటనే భేదించుకుని పైకి రావచ్చును. యథార్థ రూపమున కలకాలం ఉండెడి ఫలితములతో వైరాగ్య భావమును పెంపొందించుకొనుట కేవలము అంతరంగమును పూర్తిగా పరిశుద్ధపరచి తరి తగిన రీతి మితభావము నెలకొన చేసిన మీదటనే వీలగును. ఇక్కడ బాబూజీ గారు మనకి సాధన చతుష్టయములలోని మొదటిదైనటువంటి వివేకం గురించి చెబుతున్నారనమాట. మనం ఈ ప్రపంచంలో చాలా వస్తువులు చూస్తూ ఉంటాం రోజు, కానీ వాటిని గమనిస్తూ ఉంటే ఏంటంటే అవి చాలా చంచలమైనటువంటివి, తర్వాత మారిపోతూ ఉంటాయన్నమాట. ఎన్నో వస్తువులు తీసుకోండి, అందులో చాలా మార్పులు వస్తూ ఉంటాయన్నమాట. ఇవన్నీ గ్రహిస్తుంటే మనిషి కనిపిస్తుందంట, అనిపిస్తుంది, అరే ఈ క్షణం ఉన్నది ఇంకో క్షణం లేదే, మారిపోతుంది అని. ఇప్పుడు ఒక చిన్న మొక్క తీసుకోండి, మొక్క ఉంటుంది, అది కొద్దిగా పెరుగుతుంది, కొన్ని ఆకులు వస్తాయి, కొమ్మలు వస్తాయి, రెమ్మలు వస్తాయి, మరి పెద్ద మహావృక్షమై పెరిగిపోతుంది. అరే నిన్నటిదాకా చిన్న మొక్క ఉంది, ఇంత పెద్ద వృక్షం అయిపోయింది, బీజం నుంచి మొక్క. అలాంటిది అలాగే మనిషి కూడా బాల్యము, యవ్వనము, మరి మధ్య వయస్సు, తర్వాత వృద్ధాప్యము, ఈ రకంగా అంతా, మరి తర్వాత చివరికి మరణం. అంటే మనము మన తాతలు ముత్తాతలు అందరూ ఉన్న వాళ్ళని మేము చూసాము, చూసిన బాల్యంలో చూసాము, కానీ ఇప్పుడు వాళ్ళు లేరు. అంటే ఈ ప్రపంచం అంతాను నశ్వరమే. అంటే ఈ రోజు ఉన్నది ఇంకో రోజు లేదు, ఈ క్షణం ఉన్నది ఇంకో క్షణం లేదు. ఏ వస్తువులన్నా తీసుకోండి, అసలు సముద్రాలకైతే లేదు కదండి, అలా ఏం కాదు, సముద్రాలకి ఉంది, పర్వతాలకి ఉంది. ఎందుకంటే సముద్రాలు ఎన్నో సముద్రాలు ఇంకిపోయి అవి ఎడారులై మార్పడి ఉన్నాయి. ఇప్పుడు ఉండే ఎడారులన్నీ ఎప్పుడో ఒక ఎన్నో వేల సంవత్సరాల వెనకల, కొన్ని లక్షల సంవత్సరాల వెనకల అవి సముద్రాలుగానే ఉండేవి. అలాగా ఎంతో మార్పు ఈ ప్రపంచంలో సృష్టి మొదలైనప్పటి నుంచి మార్పు మార్పు మార్పులోనే ఉంది. కాబట్టి ఎప్పుడైతే మనిషికి ఆ ఆలోచన తడుతుందో, అరే ఏంది ఇది ఎంత నశ్వరం కదా అన్నప్పటికీ అప్పుడు మనిషి దృష్టి ఎటుపక్క మరలుతుంది, నశ్వరం కానటువంటి శాశ్వతమైనటువంటి ఆ వస్తువు ఏంటి అనే దాని గురించి ఆలోచన వస్తుందన్నమాట. అప్పుడు దానికి లోతు లోతుగా వెళ్ళి అంతరంగం లోపల వెతికేదానికి మొదలు పెడతాడు మనిషి. ఆ ప్రేరణ ఎప్పుడైతే కలుగుతుందో అప్పుడు ఈ రకంగా మనిషి ఏంటంటే చంచలమైనటువంటి మారిపోతున్నటువంటి నశ్వరమైనటువంటి వస్తువులపైన అతనికి అంత ఆలోచన అనేది దూరం అయిపోతూ వస్తుందన్నమాట. దానిపైన ఉండేటువంటి మక్కువ కూడా తగ్గిపోతూ వస్తుందన్నమాట. కాబట్టి అతనికి మనస్సు ఆ వస్తువులపైన సంబంధం చాలా తక్కువ అవుతూ వచ్చేస్తుంది అనమాట. ఇది ఏంటంటే ఈ రకంగా కలుగుతూ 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 ఏమవుతుంది, మనం సాధన చతుష్టయంలో ఉండేటువంటి రెండవది ఏది అంటే వైరాగ్యం వైపుకు తీసుకెళ్తుంది. వివేకంతో మనిషి ఆలోచించడానికి మొదలు పెడతాడు. ఆ ఆలోచన ఏం చేస్తుంది, ఈ ప్రాపంచిక వస్తువుల నుంచి మనకి సంబంధాన్ని తగ్గిస్తూ వచ్చేస్తుంది అనమాట. ఎప్పుడైతే తగ్గిస్తూ వచ్చిందో అప్పుడు మోహం అనేది లేకున్నట్టుగా ఆ వైరాగ్య భావం అనేది వచ్చేస్తుంది. వేరే కారణాల వల్ల కూడాను వైరాగ్యం రావచ్చు మనిషికి. ఎందుకంటే ప్రాపంచికమైనటువంటి వస్తువుల్ని బాగా భోగం చేసి చేసి చాలా కొంత చాలా సిరి సంపదలు ఉండారు, ఏంది ఇది, ఈ దీంట్లో ఏమైనా అర్థం ఉందా అని అనిపించి దాన్ని వదిలిపెట్టేసేసి వైరాగ్య జీవితాన్ని జీవించే వాళ్ళు ఉన్నారు. అంతేకాకుండా వాళ్ళు వీళ్ళు ఏదో అన్నారు లేదా ఏదో కష్టాలు వచ్చినాయి, ఇవన్నీ నువ్వు దాని నుంచి నిందలు వచ్చినాయి, మనసు చాలా కృంగదీసుకొని పోయి ఉంటుందన్నమాట. అప్పుడు ఏమవుతుందంటే ప్రపంచం వచ్చి ఇది ఎంత చేసినా కూడా ఇట్లే కదా అనేటువంటిది ఒక వైరాగ్య భావం వచ్చేస్తుంది అనమాట. కాకపోతే ఇవన్నీ ఎవరైనా మనకి చాలా ఆప్తులు అయినటువంటి వాళ్ళు ఎవరైనా మరణం చెందితే అప్పుడు కూడా వైరాగ్యం వస్తుంది. కాకపోతే ఏంటంటే ఈ వైరాగ్యం ఈ రకంగా వచ్చింది కదా, ఇది శాశ్వతమైనటువంటిది కాదు. ఎందుకంటే కొన్ని రోజులైనాక అది మాసిపోతుంది, మళ్ళీ ప్రపంచానికి తిరుగుతుంది అన్నమాట. కాబట్టి బాబూజీ గారు కబీర్ దాస్ గారి ఒక కథ చెప్తున్నారనమాట. ఎవరో ఒక వ్యక్తి కబీర్ దాస్ని వెతుక్కుని వచ్చారనమాట వాళ్ళ ఇంటికి. అప్పుడు కబీర్ దాస్ గారు వాళ్ళకి ఎవరో తెలిసినటువంటి వాళ్ళ ఆప్తులు చనిపోయినారంటే శ్మశాన వాటికి వెళ్ళారనమాట. కాబట్టి ఆ వ్యక్తికి అక్కడ ఉండేవాళ్ళు ఇక్కడ ఇలా వెళ్ళారు అంటే, అరే నేను కబీర్ దాస్ గారిని చూడనే లేదు కదా ఎప్పుడు, ఎలా నేను ఆయన్ని గుర్తుపట్టేది అని అడిగితే, వచ్చేటప్పుడు ఎవరి ముఖంలో అయితే ఆ తేజస్సు అలాగే శాశ్వతంగా ఉందో వాళ్లే కబీర్దాసు అని చెప్పాడంట. అంటే ఏంటంటే మనం ఇలా వెళ్ళేటప్పుడు ఏంటంటే శ్మశాన వైరాగ్యం అంటారు చూడండి, అలాగా ఆ శ్మశాన వైరాగ్యం అనేది వచ్చి ఉంటుందన్నమాట మనిషి లోపల. అప్పుడు ముఖమంతా ఒక తేజస్సుతో వెలుగుతూ ఉంటుందన్నమాట. తిరిగి వాపసు వచ్చేటప్పుడు ఏంటంటే రాను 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 అది తగ్గిపోతుందన్నమాట. తగ్గిపోయి మళ్ళీ ప్రపంచానికి అంటుకుంటుందన్నమాట. కాకపోతే ఎవరైతే నిజంగా భగవంతుడి ఒక మార్గంలో నడుస్తున్నారో, ఆ సాధన చేస్తున్నారో వాళ్ళ ముఖంలో ఆ తేజస్సు అలాగే ఉంటుంది అనడానికి ఇదే ఉదాహరణ అని బాబూజీ గారు చెప్తున్నారు. కాబట్టి అటు కృత్రిమంగా వచ్చినటువంటి లేదంటే ఏదో ఒక కారణంగా వచ్చినటువంటి వైరాగ్యం ఏముంది కదా, అది చాలా కాలము ఉండదు. ఎందుకంటే కోరికలు అనేటువంటిది, భోగలాలసము అనేటువంటి బీజం ఏముంది కదా, అది హృదయంలోని అంతరాళంలో ఉంటుందన్నమాట. చాలా గాఢంగా నాటుకొని ఉంటుంది, అంటే మరుగై ఉంటుంది. దానికి అనుకూల పరిస్థితి వచ్చింది అంటే, వాతావరణం వచ్చిందంటే వెంటనే అది భేదించుకుని పైకి రావచ్చు అని చెప్తున్నారనమాట బాబూజీ గారు. అంటే నా కోరికలు లేవు, నాకేం లేదు, నాకేం అక్కర్లేదు అని నేను బయటకు అనొచ్చు, కాకపోతే లోపల అది బీజ రూపంలో అలాగే ఉండి ఉంటుంది. ఆ బీజం కూడాను వెళ్ళిపోవాలంటే బాబూజీ గారు చెప్పినట్టు బీజ దగ్ధ స్థితి అని చెప్తారు బాబూజీ గారు. అంటే అది ఎలాగ సాధ్యమవుతుంది అంటే మనము శుద్ధీకరణం, అంతరంగం పరిశుద్ధం అవ్వాలన్నమాట. ఎప్పుడైతే సాధన చేసి అంతరంగం పరిశుద్ధం అవుతుందో అప్పుడు వేరే రీతిలో అన్ని రీతులలో మితభావం కలుగుతుంది, అది నెలకొల్తు నెలకొంటుందన్నమాట మనిషి లోపల. ఆ రకంగా ఉండే ఒక స్థితి వచ్చింది అంటే అప్పుడు వైరాగ్యం అనేది శాశ్వతంగా ఆ మనిషిలో ఉంటుంది అని బాబూజీ గారు చెప్పారు. కాబట్టి మిత్రులారా, ఇవాళ మనం సత్సంగంలో రెండు విషయాలు తెలుసుకున్నాం. ఒకటి వివేకము, సాధన చతుష్టయంలోని రెండు విషయాలు, ఒకటి వివేకము, రెండోది వైరాగ్యం అనేది. ఇంతటితో ఈ సత్సంగాన్ని ముగిద్దాము. మరికొన్ని విషయాల్ని వచ్చే సత్సంగంలో తెలుసుకుందాం. అప్పటిదాకా సెలవు, నమస్కారం.